యలమంచిలి నియోజకవర్గంలో మొంథా తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు. సముద్ర తీర ప్రాంతాలు, నదీ ప్రవాహక గ్రామాలను పరిశీలించిన ఎమ్మెల్యే అప్రమత్తంగా ఉండాలని సూచన. నియోజకవర్గంలో సోమవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. స్థానిక శాసనసభ్యుడు సుందరపు విజయ్ కుమార్ రాంబిల్లి, మునగపాక, అచ్యుతాపురం మండలాల్లో సముద్ర తీర ప్రాంతాలను సందర్శించి అక్కడ మత్స్యకారులకు జాగ్రత్తలు సూచించారు. సోమలింగపాలెం గ్రామంలో పర్యటించి గ్రామస్తులను అప్రమత్తంగా ఉండాలని కోరారు. వాడపాలెం గ్రామంలో మత్స్యకారులను తుఫాను ప్రభావం తగ్గే వరకు సముద్రంలో వేటకు వెళ్లొద్దని సూచించారు.
అక్కడే నింపేసుకోండి. ఏం స్వామి, అంతేనా? ఇసుక బస్తాలు అక్కడే నింపేసుకొని ట్రాక్టర్ మీద పెట్టేసుకొని ఉంచుకోండి. ఇక్కడ మాత్రం ఇసుకన అక్కడక్కడ ఇసుక పెట్టుకొని బ్యాగులు పెట్టుకొని ఉంచుకోండి. వస్తే వచ్చినట్టు వేసుకుని వెళ్ళిపోండి. మీరు చెప్పండి, ఇవన్నీ క్లీన్ చేస్తే పోయేదిగా. ఆ రోజు మనం శాండ్ బ్యాగ్స్ వేసుకో, ఇది క్లీన్ చేయించండి, కుక్కలు కొట్టించి
అది ఆ రోజు మొత్తం హ్యాండ్ బ్యాగ్ వేసుకుంటుంది.
శాండ్ బ్యాగ్స్ వేసాము అంతే కదా. మీరు కాబట్టి బతికేస్తున్నారు కానీ అక్కడదే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉందంట అక్కడ రీడింగ్, ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది. ఎయిట్ దాటితే నీకు అది కూడా బ్లాక్ అయిపోతుంది. ఆ సైడ్ అక్కడే వస్తుంది.